హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈ వ్లాగ్ షూట్ చేసింది మాత్రం నేను మంగళవారం రోజు అనమాట. మంగళవారం రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచానమాట. ఇంకా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ మార్నింగే మా వారైతే నా కోసం అయితే బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నారు. అండ్ చెప్పాను కదండి, నేను చేసుకుంటే ఎందుకో నాకు అసలు తాగాలనిపించట్లేదు. ఇంకా మా వారి చేత్తో అయితే చేపిస్తున్నాను నేను. అంటే ఇంకా తనే చేసేస్తున్నారులేండి, మరీ నేను చేపించడం పక్కన పెట్టేసి ఫోర్స్ చేసి మరీ తాగేస్తున్నారు ఇంకా. ఎందుకంటే హెల్త్ బాగుండట్లేదు కదా, కొంచెం బ్లడ్ కానీ ఏదైనా మనకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. అలాగే నాతో పాటు మా జష్ కూడా తాగుతున్నాడు అనమాట. చిన్నోడిని తాగమంటే చిన్నోడు తాగనంటున్నాడు. ఇంకా మేమిద్దరం అయితే తాగుతున్నాము. ఇది మొత్తం వాటర్ ఎక్కువ వేయకుండా తీసిన జ్యూస్ అనమాట. ఇలానే తాగేసేయచ్చు, లేదు అనుకుంటే కొంచెం దీంట్లో వాటర్ అనేది మిక్స్ చేసుకొని ఇంకా తాగేస్తున్నాం అనమాట మేమైతే. అయితే మరీ అంత చిక్కగా తాగకూడదంట, కొంచెం లైట్గా వాటర్ అయితే వేసుకోవాలంట. మేము కొంచెం వేసుకొని తాగుతున్నాము. అయితే ఈరోజైతే మీ అందరికీ మా నా చిన్నప్పటి ఫ్రెండ్ గురించి అయితే తను ఎలా డెవలప్ అయింది, తను తన లైఫ్లో ఎలా ఉండేది, తర్వాత ఎలా సక్సెస్ సాధించింది అనేది ఈరోజు మీకు ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా మోటివేషన్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది తన స్టోరీ అయితే. అండ్ ఇంకా ఇదిగోండి, ఇప్పుడైతే టీ అయితే పెడుతున్నాను మా వారికి. ఇంకా రైస్ పెట్టేశాను. ఈరోజు కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకా దొండకాయలు అయితే కట్ చేసి పెట్టించారు మా వారైతే. ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు మా వారు. ఇప్పుడే కాదండి, ఫస్ట్ నుండి కూడా నాకైతే హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో ఇంక ఇప్పుడు కొంచెం ఎక్కువైందనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు నా హెల్త్ అయితే సఫర్ అవుతూ ఉంటుంది కాబట్టి, మళ్ళీ అందులో నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది. అంటే షాప్లో కుట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకొని పడుకునేసరికి చాలా లేట్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ టైంలో ఇంట్లో పని అంతా చేసుకోవాలి అంటే నా ఒక్కదాంతో కాదు కదా. అందుకని చిన్న చిన్న హెల్ప్, అది కూడా రోజు చేయర్లేండి, రోజు నేను చేయమని చెప్పను. ఎప్పుడైనా కొంచెం నాకు అన్ఈజీగా అనిపించే రోజు మాత్రం ఇంకా నన్ను చూసి తనే వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడు కూడా నేను చేయమని చెప్పాను, ఎక్కువగా తనే చేస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడైతే టీ అయితే ఇద్దరికి పోస్తున్నాను. నేను కూడా ఈరోజైతే టీ తాగుతున్నాను. ఏంటక్క జ్యూస్ తాగవా అనుకుంటున్నారా? జ్యూస్ తాగుతాను, కానీ ఇంకా టీ అయితే కొంచెం ఇప్పుడే తాగేస్తున్నాను. అప్పటికే టైం సిక్స్ అవుతుందనమాట. కొంచెం తొందరగా లేచాం కాబట్టి తొందరగా టీ తాగుతున్నాను. ఇంకా నేను పిల్లలు వెళ్ళిపోయే టైంకి అంటే ఎయిట్కి అట్లా నేను చిన్నగా ఎక్సర్సైజ్ చేసేసి అప్పుడు ఎయిట్ థర్టీకి జ్యూస్ తాగుతున్నాను. ఈ మధ్యలో కొంచెం ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసినప్పటి నుండి నేను ఇంకా లేట్గా తాగుతున్నాను అనమాట జ్యూస్ అయితే.
తర్వాత మరి టిఫిన్ ఎప్పుడు చేస్తున్నావు అంటే టిఫిన్ కొంచెం కొంతవరకు అయితే తగ్గించేసాను. లేదు కొంచెం ఎక్సర్సైజ్ తర్వాత మళ్ళీ జ్యూస్ తాగిన తర్వాత కూడా ఆకలిగా అనిపిస్తుంది అనుకుంటే అప్పుడు కొంచెం లైట్గా టిఫిన్ చేస్తున్నాను. అది కూడా నేను షాప్కి వెళ్ళే టైంకి అనమాట. చూడండి చీకటి చీకటిగానే ఉంది, ఇంకా కూడా తెల్లవారలేదు, అందుకే టీ తాగుతున్నాను. లేదంటే టీ తాగేదాన్ని కాదు. మా వారు అప్పటికే అంటున్నారు, నిన్ను టీ తాగ తాగొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఏంటి మొదలు పెట్టేశావు అని. కానీ ఈరోజు ఒక్కరోజు తాగుతాను అన్నాను. అలా కొంచెం తొందరగా లేవడం ఏమో కానీ పనులన్నీ చకాచకా అయిపోతాయండి. తొందరగా లేవడం వల్ల మనం పనులు తొందరగా చేసుకోవచ్చు, మనకి టైం అనేది కొంచెం ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మనం మార్నింగ్ తొందరగా లేవాలి అంటే నైట్ తొందరగా నిద్రపోవాలి, మనం చేయాల్సిన పని అది. అలా తొందరగా నిద్రపోతే మార్నింగ్ టైంలో మనం తొందరగా నిద్ర లేవచ్చు. ఇంట్లో పనులన్నీ చకచక టైం కల్లా టైం కంటే ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. తర్వాత కొంచెం టైం ఉంటే మనం రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా అలా డిసైడ్ అయిపోయాను నేను కూడా. లేదంటే అస్సలు టైం అనేది కుదరట్లేదండి నాకు. ఇంకా ఎక్కువసేపు వంటలు చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూనే ఉంటే ఫ్యామిలీని ఫ్యామిలీతో గడిపే టైం అనేది చాలా తక్కువ అయిపోతుంది నాకైతే. అందుకనే ఇంకా అలా చేస్తున్నాను. కానీ మా వారు నాతో మా అంటే మాట్లాడుకుంటూ నా పనిలో సహాయం చేస్తూ మాత్రం నాతోనే ఉంటారనమాట. అది నాకు చాలా హ్యాపీగా ఆనందాన్ని కూడా ఇస్తుంది. మీకు చాలాసార్లు చెప్పాను కదా, చిన్న పనైనా పెద్ద పనైనా కాదండి, మనతో పాటే ఉంటూ మన పక్కనే మనకు హెల్ప్ చేస్తూనో మనతో మాట్లాడుతూనో ఉంటే మనకు పని చేసిన ఫీలింగ్ అనేది కూడా ఉండదనమాట. హ్యాపీ ఆనందాన్ని నిజంగా మాటల్లో కూడా చెప్పలేను నేను, అంత హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇలా ఉంటే వాళ్ళ లైఫ్ అయితే చాలా బాగుంటుంది. మనకి మనీ ఉండకపోవచ్చు, ఆస్తులు ఉండకపోవచ్చు, కానీ ఈ ఆనందం అయితే ఉంటుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీ. అయితే ఇంతకీ అక్క మీ ఫ్రెండ్ గురించి ఎవరి గురించి చెప్పాలి అనుకున్నావు కదా, అసలు ఏంటి అని చెప్పేసి మాకెలా మోటివేషన్గా ఉంటుంది అని మీకు డౌట్ రావచ్చు. అయితే అసలు మా ఫ్రెండ్ ఎవరు ఏంటి అనేది మీకు చెప్తాను. నా చిన్నప్పుడు అనమాట, చాలా చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఫ్రెండ్. తనతో అయితే నేను ఎక్కువగా అయితే మాట్లాడింది అయితే ఈ మధ్యలో లేదు. కానీ తన గురించి అయితే తను కొంచెం చాలా పూర్గా ఉండేవాళ్ళు నా చిన్నప్పుడైతే. అంటే మేమే అంటే కూడా మాకంటే కూడా చాలా పూర్గా ఉండే ఫ్యామిలీ అనమాట. నాకు నాతో చదివింది తను థర్డ్ క్లాస్ వరకే, కానీ నాకు ఇప్పటికి కూడా ఒక ఫ్రెండ్ అనమాట తను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఈ మధ్యలో ఒక టూ త్రీ ఇయర్స్ నుండి నేను ఇంకా తనతో కాంటాక్ట్లో లేను. కానీ తన గురించి అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇంతకీ ఏంటి అనుకుంటే నా చిన్నప్పటి ఫ్రెండ్ అనమాట. తన పేరు వచ్చేసి శ్రావణి. చిన్నప్పటి నుంచి ఎంత క్రియేటివ్గా చలాకీగా ఉండేది. పెళ్ళయ్యాక ఆమె పూర్తిగా ఇంటి బాధ్యతలు చూసుకుంటూ పిల్లల పెరుగుదల మీద మాత్రం దృష్టి పెట్టేదనమాట. ఇంకా కానీ మనకి తెలిసిన శ్రావణి ఎప్పటికీ ఒక కొత్తదనంగా వెతుకుతూనే ఉండేది. అంటే ఎప్పుడు కూడా ఏదో ఒకటి కొత్తగా ఆలోచించాలనే చూసేది. ఒకసారి వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉండే, అప్పట్లో ఆమె కొన్ని డెకరేషన్ ఐడియాలు కానీ లేదంటే అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా ఏదో ఒక టాలెంట్ అనేది చూపించేది. ఎందుకు ఏదైనా స్టార్ట్ చేయకూడదు అని మా ఫ్రెండ్స్ అందరం ఓ చిన్న మాట అయితే తనతో అన్నాం అనమాట. తనకి చాలా టాలెంట్ ఉంది, అన్నీ ఏది చూసినా కూడా అది చేస్తూ ఉంటుంది అనమాట. డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఇంకేదైనా చిన్న చిన్న పార్టీస్కి గిఫ్ట్స్ రెడీ చేయడం అట్లాంటివి చాలా చేసేదనమాట. ఆ మాట ఆమె మొదట సీరియస్గానే తీసుకుంది. అంటే మేము అన్నప్పుడు ఫ్రెండ్స్ అందరం నువ్వు ఏదైనా స్టార్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి అన్నప్పుడు కొంచెం సీరియస్గానే తీసుకుంది. కానీ పెళ్ళి ఫంక్షన్ అయిపోయాక ఆలోచించింది, నేను డెకరేషన్ ఆర్ట్స్ డెకరేషన్ లేదా ఆర్ట్స్ క్రాఫ్ట్స్ ఇలా ఇష్టపడతాను కదా, దీన్ని బిజినెస్గా ఎందుకు మార్చుకోవచ్చు అని చెప్పేసి ఆలోచించుకుంది అనమాట. ఆలోచించుకున్న తర్వాత ఆమె మేము చెప్పిన మాటను గుర్తుపెట్టుకొని తర్వాత మేమైతే ఎవరింటికి వాళ్ళు వచ్చేసిన తర్వాత ఆమె ఇంట్లో చిన్నగా మొదలుపెట్టింది. ఒక రెండు బంతిపూల తోరణాలు, చేతితో తయారు చేసిన డెకరేషన్ పీసులు తయారు చేసి వాట్సాప్ గ్రూప్లో పెట్టింది. ఎప్పుడు ఈ మధ్య కాలంలో, నేను చిన్నప్పుడు ఫ్రెండ్ గురించి చెప్తున్నాను కానీ చిన్నప్పుడు చేసిన బిజినెస్ కాదు, ఈ మధ్య కాలంలో ఒక four five years back start చేసింది. మేము త్రీ ఇయర్స్గా అయితే మళ్ళీ కాంటాక్ట్లో లేము. అయితే ఆమె మేము కలిసి కూడా చాలా రోజులు అయిందిలేండి. అప్పట్లో మేము చెప్పిన పని అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత మేము వేరే పెళ్ళిలో కలిసినప్పుడు అలా మేమందరం చెప్పేసరికి తనైతే ఇంట్లో చిన్నగా మొదలు పెట్టేసింది. ఒకటి రెండు బంతి పూల తోరణాలు చేతితో తయారు చేసి డెకరేషన్ పీసులు అలా తయారు చేసి వాట్సాప్ గ్రూప్లో పెట్టింది. మొదట్లో అయితే పెద్దగా రెస్పాన్స్ అయితే రాలేదంట. కానీ ఓ ఫ్రెండ్ బర్త్డేకి పార్టీకి డెకరేషన్ కావాలని అడిగారంట. శ్రావణి చాలా చక్కగా సెట్ చేసి ఇచ్చింది. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టేసరికి ఇంకొంతమంది అడుగు పెట్టడం అయితే స్టార్ట్ చేశారంట. ఇలా ఇంట్లో చిన్నపిల్లలు, చిన్నపిల్లల పనులు లేదా ఈ మధ్య బిజినెస్ అంటే టైం మేనేజ్మెంట్ చాలా కష్టం. కొంతమంది ఇదేంటో ఎంత కష్టపడుతూ డెకరేషన్ బిజినెస్ చేస్తావా అని అని కూడా అనేవాళ్ళు. కానీ శ్రావణి అస్సలు వెనక్కి తగ్గలేదంట. రాత్రి వేళలో డిజైన్స్ ప్లాన్ చేసి రోజులో చిన్న చిన్న టైంలో వాడుకొని ఆర్డర్లు తీసుకుంటూ వెళ్ళింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అడ్వర్టైజ్ చేయడం స్టార్ట్ చేసింది. అంటే అడ్వర్టైజ్మెంట్లో స్టార్ట్ చేయడం జరిగిందంట. ఇప్పుడు శ్రావణి ఒక మంచి ఈవెంట్ డెకరేటర్గా పేరు సంపాదించింది. ఈ చిన్న పార్టీ డెకరేషన్ నుండి పెద్ద ఫంక్షన్స్ డిజైన్ చేసే వరకు కూడా చేస్తుంది. ఇంకా చాలామందిని తన టీంలోకి అయితే తీసుకొని వాళ్ళకి ఉపాధి కల్పిస్తుందంట. మనకి టాలెంట్ ఉంటే మన కోసం అవస్ అవకాశాలను మనమే క్రియేట్ చేసుకోవాలి. శ్రావణి ఇప్పుడు ఆ మాట నిజం చేసింది. నిజంగా శ్రావణి ఇప్పుడు చిన్నగా స్టార్ట్ చేసిన డెకరేషన్ బిజినెస్ కొంచెం పెద్ద స్థాయికి తీసుకెళ్ళడానికి కొత్త కొత్తగా ప్లాన్లు అయితే చేస్తుందన్నమాట. అయితే ఇంట్లో ఉండే గృహిణులు చిన్న చిన్న హోమ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి కూడా మంచి అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది శ్రావణి. అందుకే తన దగ్గర నేర్చుకునే వాళ్ళకి కొంచెం ఆన్లైన్ క్లాసులు కూడా స్టార్ట్ చేద్దామని అనుకుంటుందంట. అలాగే ఆమె హోమ్ డెకరే ఈవెంట్ డెకరేషన్ అనే పేరుతో ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా స్టార్ట్ చేసిందంట.
ఆన్లైన్ ఇలా చిన్న చిన్న బర్త్డే పార్టీలకు కానీ అలా స్థాయి మంచి క్రేజ్ స్థాయికి వచ్చేసరికి ఇప్పుడు పెళ్ళిళ్ళు, ఎంగేజ్మెంట్ ఈవెంట్స్ కూడా హ్యాండిల్ చేయగలుగుతుంది. మొదట్లో నమ్మకంతో ముందుకు వెళ్ళిన శ్రావణి ఇప్పుడు ఇంట్లో వాళ్ళంతా సపోర్ట్ చేస్తున్నారు. భర్త తన పని పూర్తయిన తర్వాత కూడా తనకి డిజైన్ డిజైన్ల విషయంలో కానీ ఐడియాస్ సహాయం చేస్తున్నారంట. పిల్లలు కూడా చిన్న చిన్న పనుల్లో సహాయం చేస్తున్నారు. ఇప్పుడు శ్రావణి తన బిజినెస్ని మరింత పెద్ద స్థాయికి తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తుంది. త్వరలోనే ఒక చిన్న స్టూడియో కూడా ఓపెన్ చేయాలని డిసైడ్ అయిందంట. ఇకపై మరింత మంది మహిళలకి అలా మనలాగా చేసే విధంగా చిన్న చిన్నగా హెల్ప్ చేసే ప్రయత్నం కూడా చేస్తుందంట. ఇంట్లో కూర్చొని కూడా ఒక గొప్ప జీవితాన్ని సృష్టించుకోవచ్చని, కష్టపడితే ఏదైనా సాధించవచ్చని నిజంగా శ్రావణి నిరూపించింది. పనిచేసే అవకాశం వస్తే చేసుకోవాలి, లేకపోతే మనమే అవకాశం సృష్టించుకోవాలి. అంతేగాని పని కోసం వెతుక్కుంటే టైం అయితే అస్సలు వేస్ట్ చేయకూడదు. చాలా బాగా చేసేదంట. ఇంతకీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, అలా శ్రావణి అయితే చిన్నప్పటి నుండి కొంచెం లైఫ్ అనేది చాలా డల్గా గడిగి గడిచింది. కానీ తర్వాత తన లైఫ్లో తనే ఒక ఏమంటారు క్రేజ్ని తీసుకొచ్చేసింది అనమాట. అంటే తన లైఫ్ని తనే మార్చేసుకుంది. ఒకప్పుడు ఉన్న లైఫ్ని కాకుండా ఇప్పుడు తనకు నచ్చినట్టు తను బ్రతకగలుగుతుంది. అంటే తన ఇంట్లో ఉన్నా కూడా నేను ఏదైనా చేసుకోగలను, నా మీద నాకు నమ్మకం ఉంది అన్న ఒకే ఒకే ఆలోచనతోని ముందుకు వెళ్ళింది. నిజంగా అదైతే సాధించింది. కానీ ఈ మధ్యలో అయితే తన నెంబర్ అయితే మిస్ అయిపోయింది. తన గురించి నాకు వేరే ఫ్రెండ్స్ చెప్పారనమాట. అందుకే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను. చిన్నప్పట్లో అయితే నాకైతే చాలా బాధ అనిపించేది తను చూస్తే. కానీ తను మనీ పెట్టలేకనే స్టడీ అయితే మా ఆపేసిందనమాట. వాళ్ళైతే మా దగ్గర అంటే మేము మేము చదువుకుంది టెన్త్ వరకు కూడా గవర్నమెంట్ స్కూలే. ఆ టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూలే కదా, అంటే మూడో తరగతిలోనే ఎందుకు మానేసింది అంటే అప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే అంతా కూడా బుక్స్ కనీసం అప్పుడు టెక్స్ట్ బుక్స్ అంటే గవర్నమెంట్ నుండి ఇచ్చేవాళ్ళు. నోట్ బుక్స్ అయినా కూడా మనం కొనుక్కోవాలి. నోట్ బుక్స్ కానీ పెన్స్ కానీ కనీసం అవి కొనుక్కునే స్తోమత కూడా లేకుండే అంటే మీరు ఏమనుకుంటారో తెలియదు కానీ అంతా కూడా కొనుక్కోవడానికి స్తోమత లేక చదువు అయితే ఆపేసింది అనమాట. దానివల్ల ఇంకా తను వేరే ఊర్లకు వేరే ఊరికి కూడా వెళ్ళిపోయారనమాట వాళ్ళు ఇక్కడ నుండి, అంటే మేము చదువుకునే దగ్గర నుండి అలా వెళ్ళిపో వెళ్ళిపోవడం. అప్పట్లో మాకు కొన్ని రోజులు మళ్ళీ అస్సలు కాంటాక్ట్ లేదు. తను ఆ ఏజ్లోనే మేము లెటర్స్ అయితే వేసుకునే వాళ్ళము. చిన్న చిన్న కార్డ్స్ ఉండేటివి అప్పుడు, ఐడియా ఉందా మీకు? వాటిని టెన్ రూపీస్కి ఒక కార్డు ఏమో వచ్చేది. అంటే మనం ఎవరైనా చదువుకునే ఇప్పుడు కార్డు అప్పుడంటే ఇట్లా ఇన్లాండ్ పేప్ ఇన్లాండ్ కవర్స్ అట్లాంటివి కాకుండా నార్మల్ కార్డ్ పైన రాసేవాళ్ళం కదా, అట్లా కూడా నాకు లెటర్స్ వేసేదన్నమాట చిన్నప్పుడు. వేరే ఊరికి వెళ్ళిపోయిన తర్వాత అంటే అప్పటి నుండి ఇప్పటికి వరకు కూడా మా ఫ్రెండ్షిప్ అనేది అట్లానే ఉంది. కానీ మధ్యలో కొన్ని రోజులు మాట్లాడుకోలేదు. తర్వాత నెంబర్స్ మళ్ళీ దొరికినాయి ఒకరికొకరు. మళ్ళీ నెంబర్స్ మిస్ అయిపోయినాయి. ఇంకా ఈ మధ్యలో త్రీ ఇయర్స్ నుండో ఏమో ఇంకా మళ్ళీ అసలు కాంటాక్ట్లో లేమనమాట. కానీ నిజంగా అలాంటి ఫ్రెండ్ ఉండడం మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. తనకి అంతకుముందు అంటే మ్యారేజ్ కాకముందే కొంచెం కొంచెంగా కుట్లు అల్లికలు కానీ అలాగే ఇంట్లో టైలరింగ్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేసేదనమాట. అంటే ఎప్పుడైతే స్కూల్ ఆపేసిందో ఆ టైంలోనే ఇంకా తను, మేమేమో టెన్త్ వరకు చదువుకుంటానే ఉన్నాను, తనేమో థర్డ్లో ఆపేసింది కదా, అప్పుడప్పుడు ఊరికి వచ్చేది. అప్పుడు నాకు చెప్పేదన్నమాట, ఇలా నేర్చుకున్నాను కుడుతున్నాను అని చెప్పేసి. అలా అప్పట్లోనే తను బాగా అంటే నేర్చుకొని చేసిందనమాట. నేనంటే ఇప్పుడు కానీ తను ఎప్పటి నుండో టైలరింగ్ చేస్తుందనమాట. అలా తను ఇంకా అంత క్రియేటివ్గా ఉండేది. అలాంటి మనిషి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చిందనమాట. దానికి నిజంగా తన హార్డ్ వర్కే కారణం అని చెప్పేసి మెచ్చుకోవచ్చు. నేనైతే చాలా, నేను టెన్త్ వరకు కూడా చదివేదాన్ని కదా, తను థర్డ్ క్లాస్లో ఆపేసినా కూడా తను వేరే ఊరు వెళ్ళిపోయారు. తర్వాత మధ్యలో వాళ్ళ ఊరికి వచ్చేది కదా, సొంత ఊరు కాబట్టి అప్పుడప్పుడు వచ్చినప్పుడు నేను తప్పకుండా వెళ్ళి కలిసేదాన్ని అనమాట. కలిసినప్పుడు ప్రతి ఇంకా ఒక రోజు అంతా గడిపేవాళ్ళం, హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. ఇంకా తర్వాత మళ్ళా ఎప్పుడో మళ్ళీ ఊరికి వచ్చినప్పుడు మళ్ళీ ఎవరితోనైనా చెప్పి పంపించేదనమాట, స్కూల్కి వచ్చని చెప్పేసి రమ్మని చెప్పు అని. అలా వాళ్ళ దగ్గర వచ్చే స్కూల్ పిల్లలు ఉంటారు కదా, ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళ ద్వారా నాకు చెప్తే నేను వెళ్ళేదాన్ని. అట్లా టెన్త్ వరకు బాగానే కలిసాం. కానీ ఇక టెన్త్ అయిపోయిన తర్వాత నేను వేరే ఊరు వెళ్ళిపోయాను, కాలేజ్లో జాయిన్ అవ్వడం, తను వేరే ఊరు వెళ్ళిపోవడం, చాలా కొంచెం గ్యాప్ వచ్చేసింది. తర్వాత మ్యారేజెస్ అయిపోవడము, అలా మ్యారేజ్ కూడా చెప్పింది. కానీ తన మ్యారేజ్ కంటే నా మ్యారేజే ముందు అయిపోయింది. వాళ్ళ అక్క ఉండే కాబట్టి వాళ్ళ అక్క మ్యారేజ్ అయిపోయిన తర్వాత తన మ్యారేజ్ చేసుకుంది. తర్వాత ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ కూడా చెప్పింది, కానీ నేను వెళ్ళలేకపోయాను. అప్పుడు నేను ఒంగోలులో ఉండేదాన్ని కాబట్టి. ఇంకా అట్లా మొత్తానికైతే తన మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే హ్యాపీ అనమాట. ఇద్దరు పిల్లలు, వాళ్ళకి కూడా చాలా హ్యాపీ. అండ్ తన గురించి చెప్తా అంటే ఎందుకో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడో థర్డ్ క్లాస్లో స్టడీ మానేసినా కూడా ఇప్పటికీ ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ అనేది కంటిన్యూ అవుతుంది. అంటే నిజంగా నాకు ఎందుకో తెలియదు, తొందరగా కనెక్ట్ అవ్వరు. అంటే నేను తొందరగా కనెక్ట్ అవ్వను ఎవరికి. వన్స్ ఒకసారి కనెక్ట్ అయ్యాను అంటే ఇంకా లైఫ్ లాంగ్ అసలు వాళ్ళని మర్చిపోను అనమాట. నాకంత అంటే వాళ్ళకి నేను అంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తాను. నా ఫ్రెండ్షిప్ అనేది అలా ఉంటుంది. అసలు లేదంటే నన్ను అసలు తక్కువ మాట్లాడడము, ఎక్కువ ఎవరితో మాట్లాడను. మాట్లాడాను అంటే ఇంకా వాళ్ళతోనే అంత డీప్గా కనెక్ట్ అయిపోతానమాట. అట్లా అట్లా నాకు ఎక్కువ మంది కంటే కొంతమందే ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ కొంతమందిలోనే నేను చాలా ఫ్రీగా ఉంటాను అనమాట, కొంతమందితోనే.
అలా ఒక ఫ్రెండ్ గురించి అయితే మీకు చెప్పాను. అండ్ ఇప్పుడు మన వ్లాగ్ విషయానికి వస్తే, అండ్ ఇంకొక విషయం, మీకు దాంట్లో ఏం అర్థమైంది? ఒకవేళ మీలో ఉన్న టాలెంట్ మీకు అర్థం కాకపోయినా మీ ఫ్రెండ్స్ ద్వారా అయినా మీ టాలెంట్ ఏంటో మీరు గుర్తించుకొని మీరు దానికి తగ్గట్టుగా ఏదైనా ప్లాన్ చేసుకొని మీ లైఫ్ని మీరు లీడ్ చేసేసుకోండి. అండ్ అలాగే మీకు నచ్చిందా లేదనేది కూడా కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి, నా ఫ్రెండ్ గురించి చెప్పాను కాబట్టి. అండ్ వ్లాగ్ విషయానికి వస్తే, ఇంకా ఈరోజు నేను షాప్కి వెళ్ళిన తర్వాత మా అక్క అయితే ఫోన్ చేసింది అనమాట. సడన్గా ఫోన్ చేసి మేము వస్తున్నాము అని చెప్పేసి ఫోన్ చేసింది. నేను అసలు నమ్మలేదు, ఎందుకంటే తను రాక దాదాపు ఒక టెన్ ఎయిట్ ఎయిటో ఏమో ఎయిట్ ఇయర్స్ అట్లా అవుతుంది. అప్పటి నుండి ఇంతవరకు హైదరాబాద్ రాలేదు. వచ్చినా కూడా మా ఇంటికి అయితే రాలేదు, అంటే వేరే ఏదైనా పని ఉంటే అక్కడ నుండి వెళ్ళిపోయినట్టుంది. ఇంకా వస్తున్నా అని చెప్పేసి ఫోన్ చేసరికి నేను సడన్ సడన్గా షాప్లో ఉన్నాను, నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా వచ్చేసాను. ఇంకా వాళ్ళు వచ్చారు, వచ్చేసి ఉంటారేమో అనుకున్నాను కానీ ఇంకా ఉండలేదు, వేరే పని మీద వచ్చారంట.
ఇప్పుడు కడుగుతున్నావా?
ఫైవ్ మినిట్స్ అట్లా వచ్చేసి ఇంకా అలా ఒక ఐదు నిమిషాలు అలా కూర్చొని ఇంకా నేను లెమన్ జ్యూస్ ఇస్తే అది తాగేసి అయితే వెళ్ళిపోయారు.
ఓయ్, ఇ అదంతా బాగా క్లీన్ చేయాలి. ఇప్పుడు వద్దు, తర్వాత కడిగేద్దా? ఆ?
అయితే అక్క అయితే నా కోసం అయితే ఇదిగోండి ఇంకా ఇవి తీసుకొచ్చిందనమాట.
కింద అంతా కడగాలి మళ్ళా, స్టవ్ కింద.
ఏమంటారు వీటిని, మక్క కంకులు అంటారు లేదా స్వీట్ కార్న్ అంటారు, ఎవరి భాష వాళ్ళది. అలా వీటితోనైతే వడలు, స్వీట్ కార్న్ వడలు అయితే వేసుకుంటాము, చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టము. అందుకని అక్క అయితే తీసుకొచ్చిందనమాట. ఇంకా అక్క వాళ్ళైతే వెళ్ళిపోయారు, పిల్లలు కూడా స్కూల్ నుండి రాలేదు, రాకముందే వాళ్ళు వెళ్ళిపోయారు. తొందరగా వచ్చేసి వేరే పని ఉందంటే అర్జెంటుగా ఇంకా ఉండలేము అని చెప్పేసి అన్నారు. వెళ్ళిపోయిన తర్వాత ఇవైతే ఇంకా కొన్ని తెస్తే నేను ఒక షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత ఇంకా రేపు చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ రేపటి వరకు ఇది అంత బాగుండేమో టేస్ట్ అని చెప్పేసి ఇంకా షాప్ దగ్గర నుండి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా వచ్చేసి ఇలా ఈ పప్పులన్నీ ఒలిసేసి ఇప్పుడైతే గ్రైండర్లో వేసాను. అయితే మిక్సీలో వేసుకోవచ్చు కానీ కొంచెం గ్రైండర్లో ఏంటంటే తొందరగా ఇంకా ఇంకా మెత్తగా స్మూత్గా అవుతాయి. ప్లస్ అలాగే నాకు వేరే పని అయితే ఉంది, ఆ పని చేసుకుందామని చెప్పేసి గ్రైండర్లో వేస్తున్నాను. మిక్సీ వేడ పడితే ఏంటంటే టైం ఎక్కువ పట్టింది, కొన్ని కొన్ని వేయాలి. అదేదో గ్రైండర్లో వేస్తే ఈ వీటికి ఇవి నలుగుతూ ఉంటాయి, నేను వేరే పని చూసుకోవచ్చు, అందుకని గ్రైండర్లో వేసాను. ఇంకా అసలు ఇంతకీ ఏం పని ఏంటంటే చూడండి చూపిస్తాను నేను ఏం చేస్తున్నాను ఏంటనేది. కిచెన్లో అయితే చాలా మెస్సీగా ఉందండి, అదంతా క్లీన్ చేసుకోవాలి నేను. ఇప్పుడు నా నెక్స్ట్ టార్గెట్ అదే అనమాట. టైం వచ్చేసి అప్పటికి ఎయిట్ అవుతుంది నైట్. పిల్లలైతే ట్యూషన్ నుండి ఇంకా రాలేదు, ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత వచ్చేంత వరకు అయితే వీళ్ళకి ఇవి రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మొత్తము టైల్స్కి కానీ కింద స్టవ్ కింద కానీ మొత్తం జిడ్డుగా పట్టేసిందండి. మొన్నటి నుండి అనుకుంటున్నాను క్లీన్ చేస్తున్నాను కానీ మొత్తం బాగా డీప్గా క్లీన్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే అది అస్సలు ఏమంటారు ఆయిల్ అనేది పడి మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉందనమాట స్టవ్ కింద కానీ అక్కడ కానీ. ఎందుకంటే కొంచెం డీప్గా క్లీన్ చేయలేదు ఈ మధ్యలో కిచెన్. ఆ మధ్యలో క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదు నాకు. మీకు తెలుసు కదా, హాల్ క్లీన్ చేశాను, బెడ్ బెడ్రూమ్ క్లీన్ చేశాను, కానీ కిచెనే అస్సలు క్లీన్ చేయలేదు. ఆ రోజు ఒకరోజు మొత్తము మిక్సీ అంత పడిపోయింది కదా చట్నీ, ఆ రోజు కొంచెం క్లీన్ చేశాను. కానీ ఆ రోజు అంత జిడ్డుగా ఏం లేకుండా, కానీ ఈ one week two two weeks నుండి మరీ జిడ్డుగా అయిపోయిందండి. నార్మల్గా తుడిచేస్తున్నాను, కానీ నేను నీట్గా సర్ఫ్ సబ్బు ఇట్లాంటివి పెట్టేసి నీట్గా మొత్తం క్లీన్ చేసేదాన్ని. ఈరోజు ఇక అది పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఇంకా మా వారు వచ్చారు కాబట్టి తను కూడా నాకు హెల్ప్ చేస్తారు, కానీ తను హెల్ప్ చేసింది అయితే ఏమీ పెట్టట్లేదులేండి. ఎందుకంటే తను షర్ట్ కాకుండా బనీన్ మీద ఉన్నారనమాట, అందుకని ఇంకా వీడియో షూట్ చేయలేదు. తను కూడా నాకు హెల్ప్ చేశారు. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే నా వల్ల అయితే కాదు, లాస్ట్లో ఏదో కొంచెం అట్లా అట్లా చేశానమాట నేను. ఇంక ఇప్పుడు దీంట్లో కొంచెం షుగర్ వేస్తున్నాను. స్వీట్ వడలు అయితే బాగా ఇష్టం అనమాట మాకు, అందుకనే స్వీట్ వడల కోసం చక్కెర వేస్తున్నాను ఇప్పుడే. దీంట్లో వాటర్ అయితే వేయొద్దు, వాటర్ వేసామనుకోండి మొత్తం లూజ్గా అయిపోయి మనకు అస్సలు వేయడానికే రావు ఆయిల్లో. అందుకని షుగర్ వేసామనుకోండి ఆటోమేటిక్గా ఇంకా అవి కరిగిన తర్వాత వాటర్ లాగా అయిపోతుంది కాబట్టి పర్లేదు. ఇదిగోండి కొంచెం ఇవి డ్రై అయిపోతూ ఉన్నాయన్నమాట, ఎందుకంటే టూ డేస్ అయిందంట తెంపి, ఇంకా మా దగ్గరికి ఇప్పుడు వచ్చాయన్నమాట. ఇంకా నేను రేపటి వరకు ఉంచితే అవి ఇంకా అట్లా అయిపోయేటివి, అందుకని ఇంకా గ్రైండర్లో అది గ్రైండ్ అవుతూ ఉన్నది. ఆ లోపు అయితే ఇదిగోండి పైన టైల్స్కి కింద ఫ్లోర్ పైన అంటే కౌంటర్ టాప్ పైన మా వారైతే కొంచెం క్లీన్ చేసి ఇచ్చారు నాకు, లేదంటే నేను అంత క్లీన్ చేయకపోయేదాన్ని. అంత క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత పైన కొంచెం టచ్అప్ చేసేస్తున్నాను నేను క్లీనింగ్. చెప్పాను కదా కొంచెం నాతోని కాకపోయింది, ఎందుకంటే చాలా ఘోరంగా ఉండే అనమాట, అసలు అది మామూలుగా కాలేదు, చాలా ఎక్కువగా అయిపోయింది జిడ్డుగా. అదంతా నాకు క్లీన్ చేయడం నా వల్ల కాకనే మా వారి హెల్ప్ తీసుకున్నాను. ఇంకా మొత్తానికైతే తనైతే హెల్ప్ చేశారు. తర్వాత లాస్ట్ ఇంకా కొంచెం నేను నీట్గా, ఇంకా వాళ్ళు ఏదన్నా ఉంటే క్లీన్ చేస్తారు కానీ మరీ మనలాగా అయితే మొత్తం క్లీన్ చేయలేరు కదా. ఇంకా మిగిలినంతా నేను మళ్ళీ క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు చూస్తే టైల్స్ కానీ పైన అంటే గ్యాస్ వెనకాల టైల్స్ కానీ స్టవ్ కింద కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది నీట్గా. కానీ ఒకటి అనుకున్నాను, అరే ఇప్పుడు వడలు వేయాలి కదా, వడలు వేసిన తర్వాత కడిగితే ఇంకా బాగుండేదేమో, ఇప్పుడు వడలు వేసేటప్పుడు మళ్ళీ ఆయిల్ పడిద్దేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు ఖాళీగా ఉన్నాను కాబట్టి టైం వేస్ట్ చేయడం ఎందుకని క్లీన్ చేస్తున్నాను. అయితే వంట చేసే పని లేదా అంటే ఇక వంట చేయాలనిపించలేదు, అప్పటికే టైం ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా కొంచెం మార్నింగ్ రైస్ ఉంది, దొండకాయ కర్రీ మార్నింగ్ చేశాను కదా అది కొంచెం ఉందన్నమాట. ఇంక ఇప్పుడు అదే అడ్జస్ట్ చేసుకుందాం అనుకున్నాము. ఇంక ఎలాగో ఇప్పుడు వడలు వేస్తాం కాబట్టి ఇక స్వీటీ కదా, ఇది తిన్న తర్వాత ఎలాగో అన్నం తినాలనిపించదు, ఇంకెందుకు మళ్ళీ రైస్ పెట్టి వేస్ట్ అవ్వడము తినకుండా అని, ఒకవేళ మరీ అది సరిపోకపోతే ఆకలి అయితే అప్పుడు చూద్దాంలే అని చెప్పేసి ఇంకా ఓన్లీ వడలు మాత్రమే పెట్టుకున్నాను అనమాట ఈరోజు. ఇంకా వంట చేసే పని లేదు కాబట్టి ఆ ఖాళీ టైంని కూడా నేను వేస్ట్ చేయకుండా ఇదంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. చూడండి అస్సలు టైం అనేది వేస్ట్ చేయను నాకు తెలిసి. చిట్ చాట్లు ముచ్చట్లు అస్సలు నాకు పడనే పడవు అస్సలు. నాకు ఎందుకో కూర్చొని ముచ్చట్లు పెట్టాలన్నా పెద్ద చిరాకు వస్తుంది అనమాట. చెప్పాను కదా నేను ఎక్కువగా ఎవరితో కలవలేను, నాకు అస్సలు నచ్చదు. నాకు నచ్చిన పర్సన్ని అలానే వదిలిపెట్టాను అనమాట, అంత బాగా కలిసి ఉంటాను.
ఇంకా అన్నీ షేర్ చేసుకుంటాను. కానీ ఒక నాకు అంతగా నచ్చాలన్నమాట. ఒక పర్సన్ నాకు అంతగా నచ్చితేనే నేను వాళ్ళతో ఫ్రీగా మాట్లాడగలుగుతాను, లేదంటే అస్సలు మాట్లాడలేను. ఇంక ఇప్పుడు మొత్తానికైతే స్టవ్ దాని దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు కూడా కడిగేసుకుంటే టపటప అయిపోతుంది పని. ఇంకా లోపు గ్రైండర్లో పిండి అయితే గ్రైండ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా దాన్ని మనము వడల్లాగా వేసేసుకోవడమే. చాలా చాలా ఇష్టం అనమాట నాకు. మా అమ్మ ఉన్నప్పుడైతే, అంటే మాకు పెరట్లో పండేటివి కాబట్టి మొక్కజొన్నలు వారానికి ఒకసారి చేసేది అమ్మ అయితే. స్వీట్ వడలని, లేకపోతే కారం వేసేటి, లేదా ఓన్లీ ఉప్పు వేసి చేసేటి, అట్లా చేసేదనమాట. చాలా ఇష్టం. అప్పట్లో అయితే బాగా తినేవాళ్ళము, కానీ ఇప్పుడైతే అన్నిటికీ దూరం అయిపోయాము. ఇంక ఇప్పుడైతే చూడండి మొత్తం ఆ పని అంతా చేసుకుంటూ సింకులో గిన్నెలు ఇవన్నీ కడిగేసరికి ఇంకా మెత్తగా అయిపోయింది. ఇంకా దీన్ని అయితే నేను తీసేస్తున్నాను. అయితే గ్రైండ్ గ్రైండర్ ఇలా మనకి ఆన్లో ఉన్నప్పుడే తీసుకుంటా ఉంటే మనకి కొంచెం కూడా గ్రైండర్లో లేకుండా వచ్చేస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మనం గ్రైండర్ ఆఫ్ చేసి తీసామనుకోండి, అంత మళ్ళీ అదంతా తీసుకుంటూ రావాలి. కానీ ఇలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు మనము.
అయితే ఇప్పుడైతే ఇదిగోండి గ్రైండ్ చేస్తున్నాను. కొంచెం మధ్యలో మ్యూజిక్ అక్కడక్కడ యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడైతే కొంచెం డీజే సౌండ్ అయితే వస్తూ ఉంది, అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. ఇదిగోండి ఇలా అయితే నేనైతే మొక్కజొన్న వడలు అయితే వేసేస్తున్నాను. చిన్న చిన్నగా వేసాను, మరి పల్చగా వేస్తే బాగుండట్లేదని కొంచెం ముద్దగా వేసేసాను, బాగున్నాయి.
చాలు.
పట్టు పెరుగుతో రెండు ముద్దలు పెట్టు.
అదే.
పెరుగుతో రెండు ముద్దలు తర్వాత ఎంత?